టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు బీసీసీఐ బిగ్ షాక్ ఇవ్వబోతోంది. రిటైర్మెంట్ నిర్ణయంపై హిట్ మ్యాన్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా భారత టెస్ట్ జట్టుకు బీసీసీఐ కొత్త కెప్టెన్ ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. రోహిత్ టెస్ట్ కెరియర్ దాదాపుగా ముగిసినట్టేనని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో టీమిండియా టెస్ట్ పగ్గాలను జస్ప్రీత్ బుమ్రాకు అప్పగించడం ఖాయమైంది. దీంతో ఇప్పటికే టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ ఇక టెస్టుల్లోనూ కనబడాడు. అందుకే బుమ్రా ఫిట్గానే ఉన్న ముందు జాగ్రత్త కోసం ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేయలేదని పీటీఐ పేర్కొంది. రోహిత్ను ఇకపై టెస్టుల్లో ఆడించొద్దని బీసీసీఐ సెలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుందనే వార్త ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో రోహిత్ టెస్టుల్లో చెత్త ప్రదర్శనతో నిరాశపరిచాడు. కేవలం ఇరవై ఐదు కంటే తక్కువ సగటే నమోదు చేశాడు. తన చివరి ఎనిమిది టెస్టుల్లో పది పాయింట్ తొమ్మిది సగటుతో నూట అరవై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగాడు. అంతేకాకుండా రోహిత్ కెప్టెన్గా ఉన్న గత ఆరు టెస్టుల్లో భారత్ ఓడిపోయింది. నిజానికి టెస్టుల్లో హిట్ మ్యాన్ రికార్డ్ ఏమంత గొప్పగా లేదు. గత ఏడాది కాలంగా రెడ్ బాల్ క్రికెట్తో రోహిత్ బ్యాటింగ్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇటీవల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ రోహిత్ ఫ్లాప్ అయ్యాడు. తీవ్ర ఒత్తిడిలో విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. అందుకే సిడ్నీ టెస్టుకు ముందే రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్న సన్నిహితుల సలహాతో వెనక్కి తగ్గాడు. కానీ ఈ మ్యాచ్ తుది జట్టు నుండి తనంతట తానుగానే తప్పుకొని ఆశ్చర్యపరిచాడు. బహుశా ఇదే అతని చివరి సిరీస్ కానుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. బ్యాటర్గా, కెప్టెన్గా రోహిత్ టెస్టుల్లో ఇటీవల ప్రదర్శన పేలవంగా ఉండడంతో అతనిపై వేటు వేసేందుకు బీసీసీఐ సిద్ధమైందని పీటీఐ తెలిపింది. ఇప్పటికే రోహిత్తో ఈ మేరకు బీసీసీఐ చర్చలు జరిపిందని కూడా వెల్లడించింది. ఏప్రిల్ నాటికి రోహిత్కు ముప్పై ఎనిమిదేళ్లు, తరువాతి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ వచ్చేసరికి నలభై ఏళ్ళు వస్తాయి. దీంతో టెస్టుల్లోనూ రోహిత్ కెరియర్ ఇక ముగిసినట్లే. రోహిత్ ఇక టెస్టులకు దూరమయ్యే నేపథ్యంలో తరువాతి కెప్టెన్గా బూమ్రాను బోర్డు ప్రకటించనుంది. ఇప్పటికే టెస్టుల్లో బూమ్రా వైస్ కెప్టెన్, మూడు టెస్టుల్లోనూ జట్టును నడిపించాడు. ముఖ్యంగా ఇటీవల ఆస్ట్రేలియా పర్యటనలో తొలి టెస్టులో సారథిగా బూమ్రా ఒంటి చేత్తో జట్టును గెలిపించాడు. ప్రస్తుతం బూమ్రా గాయం నుంచి పూర్తిగా కోలుకున్న భవిష్యత్పై ఫోకస్ పెట్టి ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేయలేదని తెలిసింది. బూమ్రా ఇంకా పూర్తి స్థాయిలో బౌలింగ్ ప్రారంభించలేదు. అతన్ని కాపాడుకోవాల్సిన అవసరం భారత్ జట్టుకు ఉంది. అందుకే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడించే రిస్క్ తీసుకోలేదు. ఐపీఎల్తో బూమ్రా రిథమ్ అందుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత జూన్ జూలైలో ఇంగ్లాండ్ టూర్లో టెస్ట్ సిరీస్కు బూమ్రా పూర్తి స్థాయి కెప్టెన్గా బాధ్యతలు తీసుకునే అవకాశం ఉందని పీటీఐ పేర్కొంది. అదే జరిగితే ఆటగాడిగా కూడా రోహిత్ను మళ్లీ టెస్టుల్లో చూసే అవకాశాలు లేనట్టే.